ఉద్యోగులపై కేసులను ఎత్తివేయాలి. సిపిఎస్ను రద్దు చేస్తూ ఉద్యోగులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలని ఫోర్డో నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. ఆన్లైన్లో ఫోటో ఫోటో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో chairman Karanam Harikrishna, secretary general Vankala Kondaiah, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. అయితే వీరు మాట్లాడుతూ ఉన్నత సమాజాన్ని నిర్మించాలంటే విద్యా వ్యవస్థలోని అన్ని వ్యవస్థలను అన్ని వ్యవస్థలను ఒక గోడకు గొడుగు కిందకు తీసుకురావాలని ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. పంచాయతీరాజ్ పరిధిలోని పాఠశాలలను మండల, జిల్లా పరిషత్ యాజమాన్యంలోకి తీసుకురావాలని, అదేవిధంగా ఎనభై నాలుగో జీవో రద్దు చేసి నగర మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలోని పాఠశాలను మున్సిపల్ యాజమాన్య పరిధిలోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రకారం సమాన విద్యను అందించే విధంగా చూడాలన్నారు. నూట పదిహేడు జీవో రద్దు చేసి తెలుగు మాధ్యమం కొనసాగేలా చూడాలన్నారు. తల్లికి వందనం పథకం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే వర్తింపచేయాలని సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయితే కోరుతూ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించాలని, వారిపై కేసులు ఎత్తాలని వీరైతే కోరడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.